హాయ్ అండి. ఈరోజు వాట్సాప్లో ఎవరికి కూడాను రిప్లై ఇవ్వనే ఇవ్వలేదనమాట. పాత వారికైనా కొత్త వారికైనా హాయ్ అని పెట్టిన వారికైనా సరే ఎవ్వరికి కూడా రిప్లై ఇవ్వలేకపోయాను. ఎందుకంటే వాట్సాప్ బ్లాక్ అయిపోయింది. 24 గంటల తర్వాత ఆన్ అవుతుందని చెప్పేసి మెసేజ్ వచ్చిందండి. అందుకని ఇంకా ఎవరికి రిప్లై ఇవ్వలేకపోయాను. ఎవరు తిట్టుకోవద్దు, కొత్త వారైనా పాత వారైనా, సారీ అండి అందరికీ. వాట్సాప్ ఇలా ఎందుకు బ్లాక్ అయిందంటే మెసేజ్లు ఫోన్ కాల్స్ బాగా ఎక్కువైపోవడం వల్ల బ్లాక్ అయిపోయిందండి. స్క్రీన్ మొత్తం వైట్ అయిపోయినట్టుగా అయిపోయిందనమాట. ఎవరికైనా ఏదైనా మెసేజ్ పెట్టాలన్నా షేర్ చేయాలన్నా కూడాను మొత్తం వైట్ అయిపోయింది స్క్రీన్ మొత్తం కూడాను. రోజుకొచ్చేసి చాలా ఫోన్లు మెసేజ్లు వస్తూనే ఉన్నాయి. ఇంకొంతమంది అయితే ఫోన్లు కట్ చేస్తూ ఉన్నా కూడా చేస్తూనే ఉంటారండి. మెసేజ్లు కూడాను వీడియో పెడితే ఏది చూడరు. వీడియో పెడతాను, ఆడియో పెడతాను, రేట్లు షేర్ చేస్తాను, అయినా కానీ చూడరు. ఆ చాటింగు, ఈ మెసేజ్లు, ఫోన్లు ఎక్కువైపోవడం వల్ల వాట్సాప్ బ్లాక్ అయిపోయింది. అందుకే ఎవరికీ రిప్లై ఇవ్వలేకపోయాను. అంతేకాని ఇంక వేరే ఉద్దేశం లేదంటే డబ్బులు కొట్టించుకొని మోసం చేస్తా అని చెప్పేసి అయితే కంగారు పడొద్దండి ఎవరు కూడా.